Welcome to V F M news.
అధికారులందరికి కానీ నమస్తే. అధికారులందరికీ మేము వాళ్ళకి వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఉప్పరపల్లె పొలము పలమనేరు దగ్గర ఉండేది, పలమనేరు వంక, ఉప్పరపల్లె పొలము పలమనేరు వంక. అక్కడ రెండు వే రెండు వందల పదహైదు సర్వే నంబరు ప్రకారంగా మేము మాట్లాడుతున్నామండి. అక్కడైతే గుడిసెలు మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. ఓవల్రాజు అనే వ్యక్తి, సీనా అనే వ్యక్తి, శేషప్ప అనే వ్యక్తి, నా నరేంద్ర అనే పిల్లోడు నలుగురు ఉన్నారు. అక్కడ రాయడానికి వచ్చినామని నరేంద్ర వచ్చినాడు. శేషప్ప ఏదో మాట్లాడతాము ఇట్లే ఒగోరు ఒగోరు ఇట్లా వచ్చి చెప్పి మేము గుడిసెలు వేసేటప్పటికి వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు వారము మేము గుడిసెలు వేసిన వారం తర్వాత వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, వాళ్ళు మేము లీడర్లము, మేము లీడర్లుగా ఉన్నాము, స్థలం చూసినాము, ఇదంతా మేము చూసిన స్థలము, మా దగ్గర పట్టాలు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి అన్నారు. ఎవరమ్మ సొమ్ము లేదు, అది ప్రభుత్వం భూమి. ఆఖరిసారి మీకు ప్రభుత్వం వారందరికి కానీ తెలుసు ఆ భూమి ఏమి సంబంధించిండేదని, కానీ అది గవర్నమెంట్ కి సంబంధించిండేది, ప్రభుత్వం స్థలము. అందులో ఫకీర్ రెడ్డి అనే వ్యక్తి కానీ ప్రభుత్వ ప్రభుత్వం స్థలాన్ని అతను కానీ నలభై ఏళ్ళ నుంచి అతను కానీ దాన్ని చేసుకొని కాపాడినాడు. అసలు ఆ స్థలాన్ని కాపాడిన వ్యక్తి కానీ ఏది మాట్లాడడం లేదు. కానీ ఆయన కంటే ఎక్కువగా వీళ్ళు నిన్న మొన్న వచ్చి చెప్పి మేము లీడర్లమని చెప్పి గుడిసెలు వేసుకున్న వాళ్ళ దగ్గరికి ఇంటికి వచ్చేసి రెండు వేలు మూడు వేలు గుడిసెకు రెండు వేలు మూడు వేలు వాళ్ళని డబ్బులు వసూలు చేస్తున్నారు. మేము ఏమని మాట్లాడినందుకు నువ్వెవరు, నన్ను ఒక మహిళా లీడర్ గా పెట్టారాడా? మహిళా లీడర్ గా పెట్టినప్పుడు నేను అడిగినా మీరు ఎందుకు అడుగుతున్నారు డబ్బులు, ఎందుకు వసూలు చేస్తున్నారు, మీరు ఏం ఖర్చు పెడుతున్నారని అడిగినప్పుడు నువ్వెవరు అడగడానికి నీకేం సంబంధం ఉంది, నీకు గుడిసె కావాలంటే మాకు ఆధార్ కార్డు ఇచ్చి గుడిసె వేసుకోమన్నారు. ఆధార్ కార్డు ఎవరికి ఇవ్వాలా? ఎంఆర్ఓకి ఇవ్వాలి ఆధార్ కార్డు. ఆ ఈఆర్ఓ గారికి సంబంధిస్తే వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వాలి. కానీ అతను ఎవడు ఈ ఆధార్ కార్డు అడగడానికి అతనికి ఏం హక్కు అధికారాలు ఉన్నాయండి? ఓల్రాజు అనే వ్యక్తిని ఒకటి దయచేసి మేము ఎందుకంటే గవర్నమెంట్ లో ప్రతి ఒక్కరిని మేము మొక్కి అడుగుతున్నాము, చర్యలు తొందరగా తీసుకుంటే బాగుంటది. మీ ఎందుకు మిమ్మల్ని గవర్నమెంట్ ఒక ఉప్పరపల్లి ఎస్ఎస్సిఐ గారు ఏమన్నారు, అమ్మ మీరు దీంట్లో నుంచి తప్పుకోండి, ఉండొద్దండి, మీరు తప్పుకోండి, అతన్ని మేము తీసేపిస్తాము, అతన్ని మేము కేసు కట్టి రిమాండ్ పంపిస్తామన్నారు. మీరు అధికారులు కనీసం వారం అవుతుంది, పది రోజులు అవుతుంది, మేము తప్పుకొని పక్కన కూర్చున్నాం, చేత కాకుండా వాళ్ళ మాత్రం మేము కూర్చున్నా కానీ మీరు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని గవర్నమెంట్ మేము అడుగుతున్నాం, మిమ్మల్ని అడిగే అధికారం మాకు ఉందండి. మిమ్మల్ని మీరు మమ్మల్ని మమ్మల్ని అన్నారు కదా మీరు ఆ రోజు తప్పుకోండి అని, ఈ రోజు మిమ్మల్ని మేము అధికారపూర్వకంగా అడుగుతున్నాము. మరి దీనికి సమాధానం మీరు ఏమిస్తారు అని మిమ్మల్ని అడిగి మేము ఈ విధంగా చేస్తున్నాం, మాకు సమాధానం కావాలి. ఎట్టి పరిస్థితుల్లో గుడారాలు, ఎందుకంటే బీద వాళ్ళు పని చేసుకొని కాయగూరలు అమ్ముకొని ఇండ్ల పనులు చేసుకొని బతికే వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఇచ్చినారు. వాళ్ళు ఆ గుడారాల మీద ఆధారపడి ఉన్నారు. మాకు సమాధానం కావాలని ప్రభుత్వం వాళ్ళని ప్రతి ఒక్క వ్యక్తిని అడిగి వాళ్ళకి మేము విన్నపం చేసుకుంటున్నామంటే మాకు సమాధానాన్ని అనుగ్రహించండి.